ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే రెయిన్ అలర్ట్. ఈశాన్య ఋతుపవనాల రాకతో ఏపీకి భారీ వర్ష సూచన. ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు మరోసారి మారబోతున్నాయండి. ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు మాన్సూన్ ప్రభావం తగ్గుతుండగా అక్టోబర్ పదహారున ఈశాన్య ఋతుపవనాలు దేశంలోకి అడుగు పెట్టనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఒకటి రెండు రోజుల్లో ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకే అవకాశం ఉందని కూడా అధికారులు తెలిపారు. ఈసారి నైరుతి ఋతుపవనాలు ముందుగానే వెనక్కి వెళ్లడంతో ఈశాన్య ఋతుపవనాలు రాకకు అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయండి. ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఈ ఏడాది ఈశాన్య ఋతుపవనాలు సాధారణం కంటే ఎక్కువ శాతం కురిపించే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. లానినో ప్రభావం కారణంగా ఈ ఋతుపవనాలు మరింత చురుగ్గా ఉండనున్నాయి. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు కూడా దక్షిణ భారత రాష్ట్రాలన్నీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ కానీ కర్ణాటక రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. తుఫానుల ముప్పు బంగాళాఖాతంలో. వాతావరణ నిపుణుల ప్రకారం అక్టోబర్ చివరి వారంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది బలపడితే తుఫానుగా మారే ప్రమాదం ఉందని హెచ్చరికలు వస్తున్నాయి. ఇప్పటికే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా తీర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయండి. ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి కూడా సూచనలు ఉన్నట్లు కూడా అధికారులు తెలియజేశారు. ఇక రైతుల విషయానికి వస్తే రైతుల్లో ఆందోళన. ఇటీవల ముగిసిన నైరుతి ఋతుపవనాల కారణంగా ఖరీఫ్ పంటలు ఇప్పటికే నష్టపోయాయి. జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య వర్షాలు అసమానంగా కురవడంతో పలు ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడం, తెగుళ్ళు వ్యాపించడం వంటి సమస్యలు కూడా ఎదురయ్యాయి. ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు భారీ వర్షాలు తెస్తాయంటూ కూడా అంచనాల్లో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిపుణుల సూచనల ప్రకారం వాతావరణ నిపుణులు రైతులకు వర్ష పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ కార్యకలాపాలు కొనసాగించాలని సూచిస్తున్నారండి. రైన్ అలర్ట్. తీర ప్రాంత ప్రజలు తుఫానులపై అప్రమత్తంగా ఉండాలంటున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికలను పరిగణలోకి తీసుకోవాలని కూడా సూచిస్తున్నారండి. ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు ప్రారంభం కానున్నాయి అనే పాయింట్కి వస్తే అక్టోబర్ పదహారు దేశంలోకి ప్రవేశించి ఒకటి రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ను తాకే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ ఋతుపవనాలతో వర్షపాతం ఎలా ఉండొచ్చు? లానినో ప్రభావం కారణంగా ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందండి.
ఇక ఏ ఏ జిల్లాల్లో ప్రస్తుతం వర్షాలు కురవచ్చు అనే విషయానికి వస్తే నేడు ఈ జిల్లాలలో భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్లో నేడు అంటే అక్టోబర్ పదహారున భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండి భారత వాతావరణ శాఖ శాటిలైట్ హెచ్చరిక జారీ చేసింది. తిరుపతితో పాటు తిరుపతి అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు అంటే వర్షాలు కురుస్తాయి, కానీ అరగంట గంట కురుస్తూ మిగిలిన ప్రాంతంలో మిగిలిన సమయం అంతా కూడా తేలికపాటి ఎండలు లేదా ముసురు వాతావరణం ఉండొచ్చు. అయితే మరో రెండు రోజుల్లో దేశం నుంచి నైరుతి ఋతుపవనాలు పూర్తిగా తప్పుకునే అవకాశం ఉందని ఇప్పటికే ఒడిస్సా, ఛత్తీస్గఢ్, ఈశాన్య రాష్ట్రాల నుంచి ఋతుపవనాలు నిష్క్రమించాయని కూడా చెప్పింది వాతావరణ శాఖ. ఇదే సమయంలో ఈశాన్య ఋతుపవనాలు దక్షిణ భారతదేశాన్ని ప్రవేశించే అవకాశం ఉందని కూడా ఐఎండి పేర్కొందండి. మనకు అందిన సమాచారం ప్రకారం రేపటి నుంచి వర్షాలు మరో రెండో దశగా మారే అవకాశాలు ఉన్నట్లు మనకు వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే వస్తుంది. దీంతో సామాన్య ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాలి. రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయి. ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే అనంతపురం కావచ్చు, నెల్లూరు, తిరుపతి, ఒంగోలు, అలాగే ఇక ఉత్తరాంధ్రకు చూసుకుంటే గోదావరి జిల్లాలు కానీ, పశ్చిమ గోదావరి, అలాగే తూర్పు గోదావరి కానీ, దీంతోపాటు ఏలూరు జిల్లా, ఏలూరుతో పాటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరుతో పాటు విజయవాడ, బాపట్ల, పల్నాడు, రాయలసీమలోని చాలా ప్రాంతాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని ముందస్తు అంచనా. ఈ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారులు జాగ్రత్తలు పాటించాలని అప్డేట్ అయితే వస్తుందండి.